Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ నిధిలోని కథలతో మీ ఆదరణతో చాలా ఉత్సాహంగా శేఖర్ రాజు గారు రచించిన మరొక అద్భుతమైన సత్సంగ బోధతో మీ ముందుకు వస్తున్నాను. వాటిలో కూడా తొంభై కథలు ఉన్నాయి. ఆ తొంభై కథలు కూడా వారానికి మూడు చొప్పున మీకు వినిపించాలని సంకల్పంతో మీ ముందుకు వస్తున్నాను. ప్రతి మంగళవారము మరియు గురువారము మరియు శనివారం ఉదయం ఏడు గంటలకి ఈ కార్యక్రమాలు ప్రసారం అవుతాయి. ఈ కార్యక్రమాలు మిస్ కాకుండా ఉండాలంటే ఇప్పటివరకు మన ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ ఒకసారి మ్రోగించండి. ఈ సత్సంగ నిధిలోని కథలను విని ఆనందిస్తూ నన్ను ఎంతగానో ప్రోత్సహించిన భగవద్బంధువులందరికీ కూడా, శ్రోత శిఖామణులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మన రచయిత శేఖర్ రాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంత అద్భుతమైన రచనలను నాకు చదవడానికి అవకాశం ఇచ్చారు. ఆ సాయినాథుని యొక్క కరుణా కటాక్షాల వల్లే ఇలా జరిగిందని నేను అనుకుంటున్నాను. నిజంగా ఈ సత్సంగ నిధిలోని కథలు చదవడం వల్ల నాలో కూడా భక్తి ప్రవర్తులు బాగా పెరిగిపోయి ఇంకా సత్సంగం చేయాలనే కోరిక నాలో చాలా ఎక్కువైంది. తర్వాత వారు మూడు పుస్తకాలు రాయడం జరిగింది, మీ అందరికీ తెలిసిన విషయమే. లేటెస్ట్గా రాసిన సత్సంగ బోధ కూడా నాకు చదవడానికి అవకాశం ఇచ్చారు. ఆ కథలు కూడా తప్పకుండా మీకు వినిపిస్తాను. సత్సంగ నిధి లాగే ఈ సత్సంగ బోధ కూడా అందరూ తప్పకుండా విని మీ విలువైన కామెంట్ని మీరు శేఖర్ రాజు గారి తరపున కానివ్వండి, లేకపోతే ఆ కథలో ఉండే సారాంశాన్ని బట్టి కానివ్వండి, లేదా మన మోహనవాణి ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ప్రసారం చేస్తున్నందుకు కానీ జస్ట్ ఒక కొన్ని నిమిషాలు లేదా కొన్ని సెకండ్లు మీ విలువైన సమయాన్ని కామెంట్ చేయడానికి మీరు ఉపయోగిస్తారని చెప్పి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మీ ఒక్కొక్క కామెంటు మేము ఒక ఆశీర్వాదంగా భావిస్తాము. తర్వాత మన రచయిత గారికి చాలా ఇన్స్పిరేషన్ వస్తుంది. ఇంకా మంచి మంచి కథలు రాసే శక్తి వస్తుంది. ఇంకా మంచి మంచి కథలు వినే భాగ్యం కూడా మనకి లభిస్తుందని మీ అందరికీ నేను విన్నవించుకుంటున్నాను. సత్సంగ నిధిలోని తొంభై కథలు, ఆణిముత్యాల లాంటి కథలు ఎన్నిసార్లు విన్నా మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. కనుక మన మోహనవాణిలో ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ ప్లేలిస్ట్ పేరు కూడా సత్సంగ నిధి. కాబట్టి మీరు ఎప్పుడైనా ఏ క్షణాన్న వినాలనుకున్నా, ఎక్కడి నుంచి వినాలనుకున్నా, దేశంలోనే కాదు విదేశాల నుంచి కూడా మీరు వినాలనుకున్నా ఆ ప్లేలిస్ట్లో అన్ని కథలు ఉంటాయి. అలాగే ఈ సత్సంగ బోధ మీద కూడా ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఆ ప్లేలిస్ట్లో అన్నీ కూడా మనం సేవ్ చేసి ఉంచడం జరుగుతుంది. తప్పకుండా ఎప్పటిలాగే మీ యొక్క ఆదరాభిమానాలు నాకు ఉంటాయని చెప్పి ఆశిస్తూ రేపు మంగళవారం మొట్టమొదటి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మీ అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.